ఈ క్లాస్లో మనం ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. అలాగే ఫండమెంటల్ రైట్స్ అని ఎందుకు అంటున్నాం, ఫండమెంటల్ కాని రైట్స్ ఏమన్నా ఉన్నాయా, ఒకవేళ ఉంటే వాటిని ఏమంటాము, వాటికి ఈ ఫండమెంటల్ రైట్స్కి తేడాలేంటి అనే అంశాన్ని తెలుసుకుందాం. ముందుగా ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి? ప్రతి వ్యక్తికి తన వికాసానికి, వ్యక్తి అభివృద్ధికి అత్యంత అమూల్యమైనవి, అతి ముఖ్యమైనవి ఫండమెంటల్ రైట్స్, pradhamika hakkulu. మన శరీరానికి గుండె అంటే హృదయం ఎంత ముఖ్యమో ఒక ప్రజాస్వామ్యానికి ఫండమెంటల్ రైట్స్ అంత ముఖ్యమైనవి. రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్ గురించి పార్ట్ 3లో 12వ ఆర్టికల్ నుండి 35వ ఆర్టికల్ వరకు ఫండమెంటల్ రైట్స్ గురించి వివరిస్తుంది. రాజ్యాంగంలో పార్ట్ 3లో అంటే మూడవ భాగంలో ఆర్టికల్ 12 నుండి ఆర్టికల్ 35 వరకు ఈ ప్రాథమిక హక్కుల గురించి వివరించడం జరిగింది. మొత్తం ప్రాథమిక హక్కులు ఎన్ని ఉన్నాయంటే 6. pradhamika hakkulu మొత్తం 6. మనకి డౌట్ రావచ్చు, అత్యంత అతిపెద్ద రాజ్యాంగం మనది, 395 ఆర్టికల్స్ ఉన్నాయి, మరి రాజ్యాంగం మనకి ఇచ్చింది కేవలం 6 హక్కులేనా అంటే రాజ్యాంగం మనకి చాలా హక్కులు ఇచ్చింది, కానీ వాటిల్లో ప్రాథమికమైనవి మాత్రం 6 అన్నమాట. మరి మిగతా ఇంకేమన్నా ఇచ్చిందా? చాలా ఇచ్చింది అన్నాం కదా, అవేంటి, వాటిని ఏమంటాము అంటే రాజ్యాంగం ఇచ్చిన ఫండమెంటల్ రైట్స్ కాకుండా మిగతా రైట్స్ని ఏమంటామంటే కాన్స్టిట్యూషనల్ రైట్స్ అంటాము, రాజ్యాంగబద్ధమైన హక్కులు, కాన్స్టిట్యూషనల్ రైట్స్. మరి ఫండమెంటల్ రైట్స్ కాన్స్టిట్యూషనల్ రైట్స్ కాదా? ఈ 6 ఫండమెంటల్ రైట్స్ కూడా కాన్స్టిట్యూషన్లోనే ఉన్నాయి కదా, సో అవి కూడా కాన్స్టిట్యూషనల్ రైట్సే. All fundamental rights are constitutional rights, కానీ all constitutional rights are not fundamental rights. pradhamika hakkulన్నీ కూడా రాజ్యాంగబద్ధ హక్కులే, కానీ అన్ని రాజ్యాంగబద్ధమైన హక్కులు pradhamika hakkulu కావు.
ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఇవి కాన్స్టిట్యూషనల్ రైట్స్ అనుకుంటే వీటిలో 6 ఫండమెంటల్ రైట్స్ అన్నమాట. అంటే 6 ఫండమెంటల్ రైట్స్ కూడా కాన్స్టిట్యూషనల్ రైట్స్లో భాగమే. ఈ 6 ఫండమెంటల్ రైట్స్ కూడా ఈ కాన్స్టిట్యూషనల్ రైట్స్లో భాగమే. కానీ ఈ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఫండమెంటల్ రైట్స్ అవుతాయా? కావు. క్లియర్ కదా? ఇంకా ఈ రెండింటికి మధ్య తేడా చెప్పుకోవాలి అంటే ఫండమెంటల్ రైట్స్కి మనకి డైరెక్ట్గా సుప్రీం కోర్టు రక్షణ ఉంటుంది. అంటే ఏదైనా వ్యక్తికి ప్రాథమిక హక్కు ఫండమెంటల్ రైట్ వైలేషన్ జరిగితే, అంటే తను హక్కు అనుభవించడానికి భంగం ఏదైనా వాటిల్లితే తను డైరెక్ట్గా సుప్రీం కోర్టుని ఆశ్రయించవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫండమెంటల్ రైట్ అంటే రైట్ టు ఈక్వాలిటీ అనుకుందాము. ఒక వ్యక్తి సమాజంలో సమానంగా చూడబడలేదు, కించపరచబడ్డాడు, అవమానించబడ్డాడు, సంథింగ్ ఏదో జరిగింది, తన హక్కుని కోల్పోయాడు, పొందలేకపోతున్నాడు. సో తను ఈ ఆర్టికల్ 14 ఈక్వాలిటీ అనే రైట్ని పొందడానికి డైరెక్ట్గా సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు. దేని ప్రకారము అంటే ఆర్టికల్ 32 ప్రకారము డైరెక్ట్గా సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు. సుప్రీంకోర్టు రక్షణ కల్పిస్తుంది, తను కోల్పోయిన హక్కుని పొందగలుగుతాడు. అంటే కేవలం సుప్రీంకోర్టుకే వెళ్ళాలా? ఫండమెంటల్ రైట్స్ వైలేషన్ జరిగితే, భంగం వాటిల్లితే, మనకు అన్యాయం జరిగితే ఈ విషయంలో కేవలం సుప్రీంకోర్టుకే వెళ్ళాలా అంటే లేదు, హైకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. హైకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. ఆర్టికల్ 226, ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. అంటే ఒక వ్యక్తికి ప్రాథమిక హక్కులు లో ఏదైనా సరే, మత విషయంలో కావచ్చు, సమానత్వంలో కావచ్చు, స్వేచ్ఛలో కావచ్చు, పీడింపబడినా కావచ్చు, ఈ ఉన్న 6 ప్రాథమిక హక్కుల్లో ఏదైనా హక్కుకి భంగం కలిగితే గనక తను కోల్పోయిన హక్కును పొందటానికి, న్యాయాన్ని పొందటానికి ఆ వ్యక్తి డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, లేదా హైకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కూడా డైరెక్ట్గా రక్షణ కల్పిస్తున్నాయి ఫండమెంటల్ రైట్స్కి.
అదే మనము ఒక వ్యక్తి ఏదన్నా ఒక వేరే కేసు విషయంలో, వేరే ఏదైనా విషయాల్లో డైరెక్ట్ గా సుప్రీంకోర్టుకి వెళ్ళగలుగుతామా? వెళ్ళలేము. ఎలా వెళ్తాం సుప్రీంకోర్టుకి? ఫస్ట్ హైకోర్టు వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనకు కావాల్సిన న్యాయం జరగకపోతే హైకోర్టు ద్వారా అప్పీల్ చేసుకొని అప్పుడు కదా సుప్రీంకోర్టుకి వెళ్తాం. కానీ మనం ఫస్ట్ నుంచి చెప్పుకున్నట్టు pradhamika hakkulu ఎంత ముఖ్యమైనవి అంటే డైరెక్ట్ గా సుప్రీంకోర్టుకే వెళ్ళి న్యాయాన్ని పొందొచ్చు. అలాగే హైకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. రెండు కోర్టులు కలిసి రక్షణ ఇస్తున్నాయి ఫండమెంటల్ రైట్స్ కి. మరి కాన్స్టిట్యూషనల్ రైట్స్ సంగతి ఏంటి? వీటికి కోర్టు రక్షణ ఇవ్వదా? అంటే వీటికి కూడా కాన్స్టిట్యూషనల్ రైట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి రైట్ టు ప్రాపర్టీ అంటే ఆస్తి హక్కు, ఆస్తి హక్కు ఆర్టికల్ 300A ప్రకారం రాజ్యాంగం కల్పించిన ఆస్తి హక్కుని పొందలేకపోతున్నాడు. అలాంటి టైంలో ఆ వ్యక్తి తను కోల్పోయిన కాన్స్టిట్యూషనల్ రైట్ ని, రాజ్యాంగబద్ధ హక్కుని పొందటానికి హైకోర్టుకి వెళ్ళొచ్చు. హైకోర్టుకి వెళ్ళి తను కోల్పోయిన హక్కుని పొందొచ్చు. కాన్స్టిట్యూషనల్ రైట్కి భంగం కలిగితే హైకోర్టుని ఆశ్రయిస్తాడు వ్యక్తి. మరి సుప్రీంకోర్టుకి వెళ్ళకూడదా అంటే డైరెక్ట్గా వెళ్ళకూడదు. Only for fundamental rights. Fundamental rights కోసమే సుప్రీంకోర్టు డోర్స్ ఓపెన్ ఉంటాయి డైరెక్ట్గా వెళ్ళడానికి. కాన్స్టిట్యూషనల్ రైట్స్కి అయితే హైకోర్టుకి వెళ్తాడు. అక్కడ న్యాయం జరగనట్లయితే అయితే హైకోర్టు ద్వారా అప్పీల్ చేసుకొని అప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. అంటే హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళొచ్చు, డైరెక్ట్గా అయితే లేదు. కానీ ఫండమెంటల్ రైట్స్కి మాత్రము భంగం వాటిల్లినప్పుడు డైరెక్ట్గా ఎలాంటి అప్పీల్ లేకుండా, హైకోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళొచ్చు. అలాగే హైకోర్టుకి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. కానీ కాన్స్టిట్యూషనల్ రైట్ అయితే కనుక సుప్రీంకోర్టుకి డైరెక్ట్గా వెళ్ళలేము, వయా హైకోర్టే వెళ్ళాలి. ఇక్కడ న్యాయం జరిగితే ఓకే, ఒకవేళ న్యాయం జరగని పక్షంలో అప్పీల్ చేసుకొని మాత్రమే సుప్రీంకోర్టుకి వెళ్ళగలుగుతాం. అంటే ఫండమెంటల్ రైట్స్ విషయంలో సుప్రీంకోర్టు డోర్స్ ఓపెన్ పెట్టింది వ్యక్తి కోసం, ఎందుకంటే అంత ప్రాథమికమైనవి ఆరు కూడా. అదే కాన్స్టిట్యూషనల్ రైట్స్ అయితే కనుక హైకోర్టుకి వెళ్తాము, హైకోర్టు ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అర్థమైందిగా ఇప్పుడు తేడా?
ఈ రెండు హక్కులకి అంటే మొత్తం కాన్స్టిట్యూషనల్ రైట్స్ అన్నిటికీ కూడా హైకోర్టు డైరెక్ట్ రక్షణ కల్పిస్తుంది. మొత్తం కాన్స్టిట్యూషనల్ రైట్స్ అంటే ఫండమెంటల్ రైట్స్ తో పాటు మిగతా ఫండమెంటల్ రైట్స్ కాని రైట్స్ కూడా హైకోర్టు రక్షణ కల్పిస్తుంది. కానీ ఫండమెంటల్ రైట్స్ కి మాత్రమే సుప్రీంకోర్టు డైరెక్ట్ గా రక్షణ కల్పిస్తుంది. ఓకే, మరి ఇప్పుడు మొత్తం ఒక వ్యక్తికి ఉన్న హక్కులు ఇవేనా? Fundamental rights, constitutional rights. ఇంకేమన్నా హక్కులు ఉన్నాయా? ఉన్నాయి. అవేంటంటే లీగల్ రైట్స్, చట్టబద్ధమైన హక్కులు. లీగల్ రైట్స్ అంటే కేంద్ర ప్రభుత్వంలో అయితే పార్లమెంటు చట్టం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాల్లో అయితే అసెంబ్లీ చట్టం చేయడం ద్వారా కానీ ఒక వ్యక్తి పొందగలిగే హక్కులు. ఫర్ ఎగ్జాంపుల్ RTI 2005లో చట్టం చేయడం ద్వారా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఒక వ్యక్తి సమాచారాన్ని పొందే హక్కు. ఏదైనా ఒక సంస్థ, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల నుంచి సమాచారాన్ని పొందే హక్కుని చట్టం ద్వారా కల్పించారు మనకి, రాజ్యాంగంలో ఇవ్వబడలేదు. అంటే ఇది రాజ్యాంగబద్ధ హక్కు కాదు, చట్టబద్ధమైన హక్కు. మరి చట్టం ద్వారా హక్కు వచ్చింది, ఒక చట్టం చేసి హక్కుని ఇచ్చినప్పుడు ఇంకో చట్టం చేస్తే ఆ హక్కు పోదంటారా? పోతుంది. ప్రభుత్వం అనుకుంటే చట్టం చేస్తే ఏదైనా హక్కులు తీసుకురాగలుగుద్ది, సమయానికి తగ్గట్టుగా, కాలానికి తగ్గట్టుగా, అవసరాన్ని బట్టి ఆ హక్కుల్ని తగ్గించడము, రీప్లేస్ చేయడము, లేదా మొత్తానికి తీసేయడం కూడా ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇక్కడ మొత్తం 3 రకాల హక్కులు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రాథమికమైనవి మనకి ఫండమెంటల్ రైట్స్. పార్ట్ 3లో రాజ్యాంగంలో 12వ ఆర్టికల్ నుంచి 35వ ఆర్టికల్ వరకు మొత్తం 6 హక్కుల గురించి వివరిస్తున్నాయి మనకి. అత్యంత ముఖ్యమైనవి. వీటికి సుప్రీంకోర్టు డైరెక్ట్ రక్షణ కల్పిస్తుంది. ఏదైనా వ్యక్తి ఫండమెంటల్ రైట్కి భంగం కలిగితే డైరెక్ట్ గా సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు ఆర్టికల్ 32 ద్వారా. ఫండమెంటల్ రైట్స్ కాని హక్కులు కూడా ఇంకా ఉన్నాయి మనకి రాజ్యాంగంలో, వాటిని కాన్స్టిట్యూషనల్ రైట్స్ అంటున్నాం. ఈ కాన్స్టిట్యూషనల్ రైట్స్ కి హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఉంటుంది, కానీ సుప్రీంకోర్టుకి డైరెక్ట్ గా వెళ్ళలేము, హైకోర్టు ద్వారానే వెళ్ళగలుగుతాము.
ఈ రెండు కానివి ప్రభుత్వం చట్టం ద్వారా చేసే హక్కులు లీగల్ రైట్స్ అంటాము. ఇక్కడ మనకి క్లియర్గా అర్థమైపోతుంది, అత్యంత ప్రాథమికమైనవి, ఫండమెంటల్, చాలా ఇంపార్టెంట్. మనిషికి హృదయం ఎలాంటిదో ప్రజాస్వామ్యానికి అలాంటివి ఈ ప్రాథమిక హక్కులు. వాటికంటే అవి కానివి మిగతా రాజ్యాంగంలో ఉన్నవి కాన్స్టిట్యూషనల్ రైట్స్. అంటే వీటికంటే కొంచెం తక్కువ కనిపిస్తుంది మనకి. వీటికంటే ఇంకా తక్కువ అన్నట్టే కదా. ప్రభుత్వాలు చేయొచ్చు, చేస్తాయి, అవసరాన్ని బట్టి తీసేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో పర్మనెన్సీ తక్కువ వీటితో పోల్చుకుంటే కదా. సో ఈ కాన్స్టిట్యూషనల్ రైట్స్ లీగల్ రైట్స్ కంటే ఎక్కువ, ఫండమెంటల్ రైట్స్ కంటే తక్కువ. ఫండమెంటల్ రైట్స్ అనేవి అన్ని రైట్స్ కంటే కూడా ఫండమెంటల్. ఇంకా ఇలా కాన్స్టిట్యూషనల్ రైట్స్కి ఫండమెంటల్ రైట్స్కి తేడా తెలుసుకున్నాం కదా. అంటే మొత్తం మీదుగా ఒక వ్యక్తి వికాసానికి ఖచ్చితంగా ఉండాల్సిందే అని అనుకునేవి ఫండమెంటల్ రైట్స్ కదా. ఇప్పుడు అలాంటి హక్కులు ఏమేమి ఉన్నాయి, వేటి కోసం మనం సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళొచ్చు, ఏ హక్కుల కోసం సుప్రీంకోర్టు డోర్స్ ఓపెన్ పెట్టింది ఒక సాధారణ వ్యక్తి కోసం అనే ఆ 6 హక్కుల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. ఈ కాన్సెప్ట్ మీకు బాగా అర్థమైతే కనుక ఆ 6 హక్కుల కాన్సెప్ట్ కూడా చాలా బాగా అర్థమవుతుంది.